నామము భవతాపహరణము వాసవాంబ నామము ఎంత మధురము వాసవాంబ నామము భవతాపహరణము వాసవాంబ నామము ఎంత మధురము వందనంబు వాసవాంబ. వందనంబు వాసవాంబ. వందనంబు వాసవాంబ. వందనంబు వాసవాంబ. జై బోలో వాసవి మాతాకి. ఆ విధంగా కుసుమ శ్రేష్ఠి గారు వారి పూర్వ నామం చెప్పినట్లుగానే చేశారు. అంటే ఇంత పూర్వం మరి ఎవరైనా ఇలాగ పెట్టారా తండ్రి పేరునే కూతురికి అంటే ఎంతో మంది పెట్టారని ఆ మహర్షుల వారు సెలవిచ్చారు ఈ నామకరణానికి ముందు. ఎవరమ్మా ఎవరెవరు పెట్టారు ఈ విధంగా అని అంటే జాంబవంతుని కుమార్తెకు జాంబవంతి అని, సత్రాజిత్తు కుమార్తెకు సత్రాజిత్ అని, సూర్యుని కుమార్తెకు సువర్చల అని, ధృతరాష్ట్రుని కుమార్తెలకు దుస్సల అని, జనక మహారాజు కుమార్తెకు జానకి అని, ద్రుపద మహారాజు కుమార్తెకు ద్రౌపది అని, ఆ విధంగా పర్వతరాజు కుమార్తెకు పార్వతి అని, దక్షరాజు అంటే మనకు దక్ష ప్రజాపతి అంటాం కదా, ఆయన కుమార్తెకు దాక్షాయణి అని, ఈ విధంగా అనేక మంది దైవాంశ సంభూతులకు తండ్రి పేరునే కూతురికి పెట్టినట్లుగా ఈ జన్మలో కూడా ఆ తండ్రి పేరు వచ్చేలాగానే వాసవి అని నామకరణం చేశారు. మరి ఈ వాసవి అంటే ఏ విధమైన శక్తి ఇందులో ఉన్నది అనంటే వాసవి నామమే సర్వశక్తివంతమైనది. ఎలాగున అంటే వాసవి అనే పేరులో మనకి త్రిమాతలకు సంబంధించినటువంటి బీజాక్షరాలు ఉన్నాయి వాసవిలో. వా అనగా వరలక్ష్మి, లక్ష్మీ స్వరూపం, సా సత్య సరస్వతీదేవి, వి అనగా విశ్వేశ్వరి పార్వతి. ఈ విధంగా లక్ష్మి సరస్వతి పార్వతిల త్రిమాత స్వరూపం బీజాక్షరాలతో ఉన్న నామమే వాసవి.
వాసవి.
అదేవిధంగా త్రిమూర్తి స్వరూపమైనటువంటి వారి బీజాక్షరాలు కూడా ఉన్నాయి. ఎవరమ్మా మనకు త్రిమూర్తులు? ఎంతమందమ్మా? 5 మందా 6 మందా? ముగ్గురేనా? ఎవరమ్మా త్రిమూర్తులు? కరెక్ట్, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. మరి ఎలా ఉన్నాయి వీళ్ళ పేర్లు అంటే వా అనగా వాసుదేవుడు, వి అనగా విశ్వేశ్వరుడు, సా అనగా సత్యలోకాధిపతి బ్రహ్మ. ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల బీజాక్షర నామాలు కూడా వాసవిలోనే ఉన్నాయి. కనుక మనం ఒక్కసారి వాసవి అని స్మరిస్తే ఎవరిని స్మరించినట్లమ్మా?
త్రిమూర్తులను
త్రిమూర్తులను, త్రిమాతలను స్మరించి. చెప్పండి అమ్మా, మీరంతా త్రిమాతలతో సమానమే కదా. త్రిమాతలతో సమానమైనటువంటి త్రిమాత స్వరూపము, త్రిమూర్తి స్వరూపము ఆ బీజాక్షరాలను మనము వాసవి అని అంటే స్మరించుతున్నాం. అందుకే ఈనాటికి మనం ఎవరినైనా సంబోధించాలి అని అన్నప్పుడు కానీ, మనకి ఏదైనా ఫోన్ వస్తుందని అన్నప్పుడు కానీ, నేను మీకు ఒక విషయాన్ని వ్యక్తీకరిస్తాను. మనం హాయ్ హలో అని మాట్లాడుకోకుండా ఇక మీదటైనా అమ్మ చరిత్ర విన్న తర్వాత జై వాసవమ్మ, జై వాసవి అని స్మరిస్తే నీకు ఏ విధమైన పుణ్యం వస్తుందమ్మా? ఎందుకంటే హెలో అనేది ఆ ఫోనును కనిపెట్టే ఆయన పాపం వాళ్ళ భార్య పేరు హెలో అనేది. పాపం ఆయన ఫోన్ కనిపెట్టగానే చెక్ చేయాలి ఆ ఫోన్ పనిచేస్తుందో లేదో అని. మన ఇంట్లో వాళ్ళైతే ఏ విధంగా ఆ భార్యను ఆ భర్త ఓ లక్ష్మి, ఓ సరస్వతి, ఓ పార్వతి అని ఏ విధంగా పిలుస్తారో అదే విధంగా ఆ ఫోన్ కనిపెట్టిన ఆయన పాపం హెలో హెలో అని పిలిచాడంట. ఆ హెలోని పట్టుకొని మనం ఈనాటికి ఏం చేస్తున్నాం అంటున్నాం. కనుక ఈనాటి నుంచి మనం ఏమని పిలవాలి ఫోన్లో? ఎవరైనా సంబోధిస్తే కనపడినప్పుడు వాళ్ళు ఏ విధంగా సంబోధించాలి? జై వాసవి. ఓకేనా? ఆ విధంగా మనం వాసవి దేవిని స్మరించుతూ అమ్మవారి యొక్క నామకరణ మహోత్సవాలను ఈ విధంగా ఘనంగా జరుపుకున్నాము.